Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అసలు కార్తీక మాసంలో దీపం ఎలా వెలిగించాలి? దీపం ఎప్పుడు వెలిగించాలి? దీపం ఎప్పుడు ఎలా వెలిగిస్తే కార్తీక మాసంలో అద్భుత ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసం అంటేనే దీపాలు వెలిగించేటటువంటి మాసము. అయితే అసలు కార్తీక మాసంలో దీపం ఎలా వెలిగించాలి అంటే ప్రధానంగా ఆవు నెయ్యి, నువ్వుల నూనె, అవిసె నూనె, ఈ మూడింటితో దీపాలు వెలిగిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. చాలామంది కార్తీక మాసంలో రకరకాల నూనెలతో దీపాలు వెలిగిస్తూ ఉంటారు. కానీ స్కాంద పురాణం, తులాపురాణం ఏం చెప్పినాయంటే ఆవు నెయ్యి, నువ్వుల నూనె, అవిసె నూనె, ఈ మూడింటిలో ఏదో ఒక నూనెతో కార్తీక మాసంలో దీపం పెడితే అద్భుత ఫలితాలు కలుగుతాయి. దీపం ఎలా వెలిగించాలి? మట్టి ప్రమిదల్లో దీపాలు వెలిగించుకోవచ్చు, లేదా పిండి దీపాలైనా వెలిగించుకోవచ్చు. పిండి దీపం అంటే ఏంటి? బియ్య పిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి చలిమిడి దీపాన్ని తయారు చేసుకొని అందులో ఆవు నెయ్యి కానీ, నువ్వుల నూనె కానీ, అవిసె నూనె కానీ పోసి మీ ఇంటి గుమ్మం బయట కానీ, శివాలయ ప్రాంగణంలో కానీ, విష్ణు ఆలయ ప్రాంగణంలో కానీ, ఏ దేవీ దేవతల ఆలయ ప్రాంగణంలోనైనా సాయంకాలం పూట దీపాలు వెలిగించుకోవచ్చు. అయితే దీపాలు వెలిగించేటప్పుడు అందులో ఒత్తులు ఎలా ఉండాలి? పైడి పత్తి అని ఉంటుంది. ఆ పైడి పత్తితో స్వయంగా ఒత్తులు తయారు చేసుకుని ఆ ఒత్తులు వేసి వెలిగిస్తే చాలా మంచిది. మీకు ఒత్తుల్లో కూడా పైడి పత్తి ఒత్తులు అని ఉంటాయి. ఆ పైడి పత్తి ఒత్తులు తీసుకొని పైడి పత్తితో చేసినటువంటి ఒత్తులు మాత్రమే వేసి కార్తీక మాసంలో దీపాలు వెలిగించండి. స్కాంద పురాణం, తులాపురాణంలో పైడి పత్తితో చేసిన ఒత్తులతో దీపం పెట్టమని చెప్పారు. అయితే ఈ దీపాలు ఎప్పుడు వెలిగించాలి? సాయంకాలం చీకటి పడ్డాక వెలిగించాలి. దేవాలయంలో ఎక్కడ వెలిగించాలి? శివాలయం అయితే నందీశ్వరుడికి కొద్దిగా దగ్గరలో వెలిగించండి. ప్రాంగణంలో ఎక్కడైనా వెలిగించుకోవచ్చు, కానీ నందీశ్వరుడికి కొద్దిగా దగ్గరలో, నందీశ్వరుడికి సమీపంలో దీపాలు పెడితే మంచిది. లేదా ధ్వజస్తంభం దగ్గరైనా దీపాలు వెలిగించుకోండి. గర్భగుడిలో వెలిగిస్తే ఇంకా అద్భుతం, కానీ గర్భగుడిలో పూజారులు వెలిగించనివ్వరు కాబట్టి నందీశ్వరుడికి సమీపంలో కానీ ధ్వజస్తంభం దగ్గర కానీ కార్తీక మాసంలో శివాలయంలో దీపాలు వెలిగించుకోండి. మరి విష్ణు ఆలయంలో ఎక్కడ వెలిగించాలి? విష్ణు ఆలయంలోనైనా సరే ధ్వజస్తంభం దగ్గర దీపాలు వెలిగించండి. గర్భగుడిలో వెలిగించనివ్వరు కాబట్టి ధ్వజస్తంభం దగ్గర పెట్టుకుంటే ఎక్కువ ఫలితం ఉంటుంది. లేదా ప్రాంగణంలో ఎక్కడైనా సరే దీపాలు వెలిగించుకోవచ్చు. అయితే విష్ణు ఆలయంలో మాత్రం మీరు దీపాలు వెలిగించినప్పుడు ఆ దీపం దగ్గర మీకు అవిసె పుష్పాలు అని దొరికితే గనక ఆ అవిసె పుష్పం ఒక్కటైనా ఉంచండి. విష్ణు ఆలయ ప్రాంగణంలో దీపం పెట్టినప్పుడు అక్కడ ఒక్క అవిసె పుష్పం ఉంచినా సరే విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఇలా కార్తీక మాసంలో దీపాలు వెలిగించుకోవాలి. అలా వెలిగించుకున్నప్పుడు ఒక శ్లోకం చదువుకుంటే చాలా మంచిదని పురాణాల్లో చెప్పారు. ఆ శ్లోకం ఏంటంటే కీటాహ పతంగాహ మశకాశ్చ వృక్షాహ జలే స్థలే ఏ నివసంతి జీవాః దృష్ట్వా ప్రదీపం నచ జన్మ భాగినః భవంతి త్వం స్వపచాహి విప్రాహ. ఇది శ్లోకం. ఏంటి శ్లోకంలో అర్థం? కీటాహ అంటే కీటకములు, పతంగాహ గాలిలో ఎగిరేటటువంటి పక్షులు, మశకాశ్చ అంటే దోమలు, వృక్షాహ అంటే చెట్లు, జలే స్థలే ఏ నివసంతి జీవాహ అంటే నీళ్లలో సంచరించేటటువంటి ప్రాణులు, చేపలు, కప్పలు ఇలాంటివన్నీ కూడా దృష్ట్వా ప్రదీపం నచజన్మ భాగినః, మీరు దీపం వెలిగించినప్పుడు ఆ దీపపు కాంతి వాటి మీద పడటం వల్ల భవంతిత్వం స్వపచాహి విప్రాహ, జన్మ జన్మల్లో చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి అని ఈ శ్లోకంలో ఉన్న అర్థం. అంటే మనం కార్తీక మాసంలో ఒక దీపం వెలిగిస్తే ఆ దీపపు కాంతి అనేది భూమి మీద ఉన్నటువంటి అన్ని ప్రాణుల మీద ప్రసరించి వాటన్నిటికీ ఉన్న సర్వపాపాలు తొలగింపజేస్తుంది. అవన్నీ కూడా ఉత్తమ లోకాలు చేరతాయని ఈ శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి కార్తీక దీపం వెలిగించినప్పుడు ఈ శ్లోకం చదువుకుని వెలిగించండి, అద్భుత ఫలితాలు కలుగుతాయి. శ్లోకం చదవలేని వాళ్ళు ఏం చేయాలి? కార్తీక దామోదర ప్రీత్యర్థం అనుకుంటూ దీపం వెలిగించండి. అలా చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. మీకు జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకి సులభమైన పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అలాగే పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే అన్ని సమస్యల నుంచి బయటపడచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల విశిష్టత, పండుగల పరమార్థం తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు మాసాల పరంగా వచ్చేటటువంటి ప్రత్యేకతలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.